కళ్యాణదుర్గం పట్టణంలోని అనంతపురం రోడ్లో గల శ్రీ సాయిబాబా దేవాలయం నందు నేడు గురు పౌర్ణమి వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. కళ్యాణదుర్గం పట్టణంలోని అనంతపురం రోడ్లో గల సాయిబాబా దేవాలయంలో గురు పౌర్ణమి సందర్భంగా ఉదయం నుంచే పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు నిర్వహించారు. గురు పౌర్ణమి వేడుకల్లో ఉదయం 4:30 గంటల సమయం నుంచి సాయిబాబా విగ్రహానికి ప్రత్యేక అభిషేకాలు, మంగళహారతులతో పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. సాయిబాబా ఆలయానికి భక్తులు పెద్ద ఎత్తున నేడు గురు పౌర్ణమి సందర్భంగా సాయిబాబాను దర్శించుకున్నారు. అక్కడికి వచ్చే భక్తులకు తీర్థ ప్రసాదాలను అందజేస్తూ ఆలయ కమిటీ వారు పెద్ద ఎత్తున ఏర్పాట్లను చేసి ఉన్నారు. గురు పౌర్ణమి సందర్భంగా సాయిబాబా మందిరంలో ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు మరియు తీర్థ ప్రసాదాలను కూడా భక్తులకు అందజేస్తూ గురు పౌర్ణమి వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నేడు ఏర్పాటు చేసి ఉన్నారు.
శ్రీ షిరిడి సాయిబాబా దేవస్థానం అనంతపురం రోడ్ నందు వెలిసిన కళ్యాణదుర్గంలో ఈ గురు పౌర్ణమి సందర్భంగా ఉదయం 4:30 గంటలకు పూజా కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. హారతి అయిపోతుంది. హారతి అయిపోయిన తర్వాత 6 గంటలకు అభిషేకాలు జరుగుతాయి. తర్వాత 7:30 గంటలకు మహామంగళారతి ప్రసాద వినియోగం అవుతుంది. 9 గంటలకు సత్యనారాయణ స్వామి పూజ నిర్విఘ్నంగా జరగబడుతుంది. 11 గంటలకు కంప్లీట్ అవుతుంది. తర్వాత 12 గంటలకు మహామంగళారతి స్టార్ట్ అవుతుంది. 12:30 గంటలకు ఆలయ కమిటీ తరఫున భక్తాదుల సహాయ సహకారంతో ముఖ్యంగా అన్నదాన కార్యక్రమం 3000 మందికి పైన అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. భక్తాదులు విరివిగా వచ్చి బాబా కృపకు పాత్రలవుతున్నారని కోరుకుంటున్నాను. సాయిరాం, సాయిరాం, సాయిరాం.